మీ ఆయన ఎక్కడే?
నా గుండెల్లో.
నువ్వు నీ నిబ్బా డైలాగులు. మీ ఆయన ఎక్కడున్నాడు చెప్పవే.
ఎక్కడుంటాడు? ఆఫీస్లో ఉంటాడు.
అవునా? ఒకసారి అటు చూడు. చూసావా నీ మొగుడిని నడి రోడ్డు మీద అమ్మాయితో ఎలా మాట్లాడుతున్నాడా?
ఉండు, వీడి పని చెప్తా. కాల్ కట్ చేస్తున్నాడమ్మా.
కట్ చేస్తాడే, ఈరోజు కాల్ కట్ చేస్తాడు, రేపు నిన్ను కట్ చేస్తాడు. అందుకే చెప్పా ఈ లవ్ మ్యారేజ్లో అవి వద్దు అని. వింటావా నా మాట? మా ఆయన శ్రీరామచంద్రుడు అన్నావు, చూడు మీ శ్రీరామచంద్రుడు ఏం చేస్తున్నాడో.
ఇంకేమున్నా రేపు కోర్టులో చూసుకుందాం. బాయ్.
అత్తయ్య బృందా, మీరేంటి ఇక్కడ?
మోసపోయావమ్మా.
కరెక్ట్గా గెస్ చేశారు అత్తయ్య.
పర్లేదు చెప్పు, నీకు నేను అమ్మలాంటిదాన్నే.
మా అత్తయ్య ఎంత గ్రేటో.
మోసపోలేదండి, మోసం చేశాడు.
ఏం చేద్దామనుకుంటున్నావు?
చేసేదేం లేదండి, ఇంకా విడాకులు తీసుకోవడమే.
అయ్యో పిచ్చిపిల్ల.
It's emotional damage.
పర్లేదమ్మా, బాధపడకు, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను. నాకు తెలుసమ్మా వీడు అమ్మాయిల్ని మోసం చేసే పెద్ద ఎదవని.
నన్ను అంటారేంటి అత్తయ్య?
మోసం చేసింది నువ్వే కదా.
కాదంటీ.
నువ్వు ఊరుకో అమ్మా, అసలే బాధలో ఉన్నావు. వీడి ఎదవని తెలుసు కానీ ఆడపిల్లల జీవితాలతో ఆడుకునేంత పెద్ద ఎదవని నాకు తెలీదు.
అయ్యో అది కాదా ఆంటీ.
నువ్వు ఊరుకోమ్మా, తర్వాత మాట్లాడదాం.
అయ్యో అత్తయ్య, మీరు పొరపాటు పడుతున్నారు.
రేయ్, నేను పొరపాటు పడలేదురా, తొందరపడి మా అమ్మాయినిచ్చి నీకు పెళ్లి చేశాను. నీకొకళ్ళు సరిపోరారా? ఇద్దరు కావాలా? వీళ్లతో అయినా ఆపావా, లేదా మాకు తెలియకుండా వేరే ఎఫైర్స్ అయినా పెట్టుకున్నావా?
అత్తయ్య గారు, మీరు అనుకున్నట్టు ఏం లేదు.
ఏం లేదా? ఏం లేకపోతే ఇందాక నా కూతురు కాల్ చేసినప్పుడు కాల్ ఎందుకు కట్ చేశావు?
అంటే అది
మోసాలు చేసేటోడికి అబద్ధాలు చెప్పడం ఒక లెక్క. ఈ అమ్మాయితో పాటు మా అమ్మాయి చేత కూడా నీకు విడాకులు ఇప్పిస్తా. పదమ్మా, ఇక్కడి నుండి ఈ దుర్మార్గుడి నుండి దూరంగా వెళ్దాం.
ఆంటీ ఆంటీ అలా కాదాంటీ, నేను చెప్పేది వినండి ఆంటీ.
అయ్యో అత్తయ్య,
ఎందుకండి నన్ను మోసం చేశారు?
కోడితే మళ్ళీ కొబ్బరి చిప్పలాగా రెండు ముక్కలు అవుతావు. అసలు అమ్మాయి ఎవరో తెలుసా?
ఎవరు?
మన కార్తీక్ లేడు, వాడు పెళ్ళాం. వాళ్ళిద్దరు డివోర్స్ తీసుకుందామంటే నేనే ఆపుతున్నాను. అది అర్థం చేసుకోకుండా నువ్వు మీ అమ్మాయి ఏదేదో మాట్లాడతారు.
అవునా అమ్మా?
అత్తయ్య, ఓ అత్తయ్య!
గరిటె పట్టుకొని వంటగదిలో ఉండాల్సినోడు గేట్ దగ్గర అమ్మాయితో పులిహోర కలుపుతున్నాడేంటి? ఎవరబ్బా? చూడ్డానికి తెలుగు సినిమాలో విలన్ పక్కన కమీడియన్లా ఉంటాడు, ఇప్పుడేంటి హాలీవుడ్ హీరోలో ఎక్స్ట్రాల్ చేస్తున్నాడు. ఇంటికి రారో నీకుంది.
ఏం చేస్తున్నావు ఇక్కడ?
అక్కడ నీ అల్లుడు చేసే ఘనకార్యం చూడు. మంచోడు నుంచి పెళ్లి చేశావు, నా లైఫ్ ముంచేస్తున్నాడమ్మా.
ఏ ఊరుకో, అల్లుడు అలాంటి వాడు కాదు.
కళ్ళ ముందు కలుపుతున్న పులిహోర చూసాక కూడా నువ్వు నమ్మట్లేదా అమ్మా?
ఏ అమ్మాయి ఏదో అడ్రస్ అడిగి ఉంటుంది, అల్లుడు గారు చెప్తున్నాడు. అదే అల్లుడు గారు హెల్పింగ్ నేచర్.
అడ్రస్ అంటే చేత్తో చెప్పాలి, చెయ్యి పట్టుకొని కాదు.
ఫ్రెండ్స్ అయి ఉంటారు.
ఫ్రెండ్స్ అయితే అలా హక్సిచ్చుకుంటారా? చూడు చూడు.
ఈ కార్పొరేట్ కల్చర్లో హగ్ చేసుకోవటం చాలా కామన్, అందులో ఏముంది? ఏంటే ఎక్కడికి వెళ్ళిపోతున్నావు?
నేను జస్ప్రీత్ బుమ్రాలా ఎంత ఫాస్ట్ బౌలింగ్ చేసినా నువ్వు లంచం తీసుకున్న అంపైర్లా నో బాల్ ఇస్తే ఏం చెప్పాలమ్మా? నువ్వు తీసుకొచ్చిన అల్లుడనేగా సపోర్ట్ చేస్తున్నావు, చేసుకో.
పిచ్చి పిల్ల.